ఈనాడు తెలంగాణ రాష్ట్రంలోని 17 పార్లమెంటు నియోజకవర్గాల పర్యటనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి ఈరోజు ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. ప్రధానంగా 10 సంవత్సరాలు మాదిగ జాతిని వంచించి మోసం చేసి మంత్రివర్గంలో స్థానం కల్పించకుండా మాదిగ జాతి బిడ్డ రాజయ్యని బర్తరఫ్ చేయడం, అదేవిధంగా 100 రోజుల్లో వర్గీకరణ చేస్తని 10 సంవత్సరాలు కూడా కనీసం ఆ ఊసే ఎత్తనటువంటి బీజేపీ కుట్రలని గమనించినటువంటి మాదిగ సమాజం మొత్తం ఆగ్రహంతో అసెంబ్లీ ఎలక్షన్లో ఆ రెండు పార్టీలను భూస్థాపితం చేయడం జరిగింది. తిరిగి కాంగ్రెస్ పార్టీ ఉషా మెహ్రా కమిషన్తోని మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాదిగ జాతికి అనుకూలంగా కమిషన్ వచ్చినటువంటి పరిస్థితులలో గాంధీ భవన్ తగలబెట్టించి సోనియా గాంధీ సభను అవమానించినటువంటి మాదిగల ద్రోహి అయిన మందకృష్ణ మాదిగ వల్ల ఈరోజు మాదిగ సమాజం 30 సంవత్సరాలుగా అధికార పార్టీలకు దూరం ఉంటూ శత్రువులుగా ప్రకటిస్తూ వచ్చి మాదిగ జాతిని మొత్తాన్ని అభివృద్ధికి దూరం చేసినటువంటి మందకృష్ణ మాదిగ కుట్రల నుంచి మాదిగల్ని కాపాడాలంటే అధికారంలో ఉన్నటువంటి ఈ దోపిడి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను అంతం చేసి తెలంగాణలో కాంగ్రెస్ని అధికారంలోకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన ఈ ప్రభుత్వానికి అండగా ఉండి ప్రభుత్వంలో భాగస్వాములం కావాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని కలిసి మేము మాదిగలకు పార్లమెంట్ సీట్లలో అన్యాయం జరిగింది, మీరు రాజ్యసభ 2 ఎమ్మెల్సీలు లేదా కార్పొరేషన్ చైర్మన్లు మా జనాభా తమాషా ప్రకారం మాకు ఖచ్చితంగా ఇవ్వాలంటే వారు సానుకూలంగా స్పందించడం వల్ల తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం తిరుగుతూ ఉన్నాం. నా మాదిగ సమాజం మొత్తం కూడా ఈ యొక్క 30 ఏళ్ళుగా మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీలకి గంపగుత్తగా బేరాలాడేటటువంటి మాదిగల ద్రోహి మాటలు వినకుండా మాదిగ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి భవిష్యత్తులో ఎస్సీ వర్గీకరణ సమస్యను, అదేవిధంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం కోసం మాదిగ సమాజం మొత్తం ముందుండాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం.